యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం Telangana TET paper two social studies కి సంబంధించినటువంటి సిలబస్ ని తెలుగులో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ రాయాలనుకుంటున్నారో వాళ్ళు తప్పనిసరిగా ఈ TET paper two social studies విభాగంలో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంటుంది అనేది గత టెట్ నోటిఫికేషన్ లో ప్రకటించినటువంటి సిలబస్ ను ఆధారంగా చేసుకుని ఈ తెలుగు అనువాదాన్ని అందించేటువంటి ప్రయత్నం చేస్తున్నాము. సో ప్రస్తుతం పుస్తకాలు ఏం మారలేదు కాబట్టి ప్రస్తుత టెట్ సిలబస్ కూడా ఈ మాదిరిగానే ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీంట్లో భాగంగా మీకు పార్ట్ ఏ చూసినట్లయితే చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి, మొత్తంగా ముప్పై మార్కులకి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి అనేటువంటి టాపిక్ నుంచి మనకి ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. మళ్ళీ దీంట్లో మనకి సబ్ సెక్షన్స్ గా మొత్తంగా మూడు సెక్షన్లు కనిపిస్తూ ఉంటాయి. ఒకటేమో పెరుగుదల వికాసానికి సంబంధించినటువంటి సెక్షన్ కనిపిస్తుంది. సో దీంట్లో పెరుగుదల, వికాసము, పరిణతి, పరిపక్వత మొదలైనటువంటి వాటి అంశాలు, వికాస నియమాలు, వికాసాన్ని ప్రభావితం చేసే అంశాలు, వికాసంలో ఉన్నటువంటి అంశాలు, వికాస దశల గురించినటువంటి అంశాలు, అలాగే శిశు వికాసానికి సంబంధించినటువంటి వివిధ సిద్ధాంతాలు, సంజ్ఞాత్మక సిద్ధాంతం, నైతిక వికాస సిద్ధాంతం, భాషా వికాస సిద్ధాంతం, ఆత్మభావన సిద్ధాంతము, మనోసాంఘిక వికాస సిద్ధాంతానికి సంబంధించినటువంటి ప్రశ్నలు, అలాగే వైయక్తిక భేదాలకు సంబంధించి, మూర్తిమత్వానికి సంబంధించి, అలాగే సర్దుబాటు రక్షక తంత్రాలకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా శిశు వికాస అధ్యయన పద్ధతులు, వికాస కృత్యాల ఆటంకాల మీద మొత్తంగా ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక రెండో సెక్షన్ లో అభ్యసనం, అభ్యసనం భావన, స్వభావం, లక్షణాలు, అభ్యసనాన్ని ప్రభావితం చేసేటువంటి కారకాలు, అభ్యసన సిద్ధాంతాలు, థార్న్డైక్ సిద్ధాంతము, పావ్లోవ్ సిద్ధాంతము, స్కిన్నర్ సిద్ధాంతము, వైగోట్స్కీ సిద్ధాంతము, కోహెలర్ సిద్ధాంతము, బందూరా సిద్ధాంతాన్ని గురించినటువంటి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. అలాగే అభ్యసన బదలాయింపు, అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు, అభ్యసన వక్రాల గురించి, స్మృతి విస్మృతి, అభ్యసన ప్రేరణల పాత్ర, అభ్యసన రంగంలో జ్ఞానాత్మక, భావావేశ, మానసిక, సృజనాత్మక రంగాలకు సంబంధించినటువంటి అంశాల గురించి రెండో సెక్షన్ లో ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక మూడో సెక్షన్ వచ్చేసి బోధనా శాస్త్ర అవగాహన, బోధనా అభ్యసన, అభ్యాసకులతో సంబంధము, విభిన్న సందర్భాలలో పిల్లలు, ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలు, బోధనా శాస్త్ర పద్ధతులు, వైయక్తిక సామూహిక అభ్యసనము, అలాగే నాయకత్వ లక్షణాలు, బోధనా అభ్యసన ఆ దృక్పథాలు, అలాగే బోధనలో ఉన్నటువంటి దశలు, హెర్బార్ట్ సోపానాలు చెప్తూ ఉంటాము. సో నెక్స్ట్ ఉపాధ్యాయుడికి ఉండాల్సినటువంటి నైపుణ్యాలు, తరగతి గది నిర్వహణ, మార్గదర్శకత్వం, మంత్రణము, అభ్యసనాన్ని అంచనా వేయడము, మూల్యాంకనము, విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది, బాలల హక్కులు, పాఠ్య ప్రణాళిక చట్టం రెండు వేల ఐదు. మొత్తంగా ఈ మూడు సెక్షన్ల నుంచి మనకి ముప్పై మార్కులకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది, ముప్పై ప్రశ్నలు. నెక్స్ట్ జనరల్ తెలుగు విషయానికి వచ్చినట్లయితే మొత్తం ఇరవై నాలుగు మార్కులకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దీంట్లో అపరిచిత పద్యము, గద్యము, తెలంగాణ సాహిత్యము, సంస్కృతి రెండు వేల పదిహేనులో రూపొందించినటువంటి పాఠ్య పుస్తకాల్లో ఉన్నటువంటి కవులు, కావ్యాలకు సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా ఈ ప్రశ్న దీంట్లో భాగంగా అడగడం జరుగుతుంది. సో తెలంగాణ కవులకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా ప్రక్రియలు, శతకాలు, కళలు, కళాకారులు, వేడుకలు, క్రీడలు, పాటలు. పదజాలం విషయానికి వచ్చినట్లయితే సామెతలు, జాతీయాలు, పొడుపు కథలు, తెలంగాణ పదజాలము, అర్థాలు, నానార్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు, వ్యుత్పత్తి అర్థాల మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది.
ఇక భాషాంశాల విభాగంతో పాటుగా కాలాలు, విభక్తులు, లింగాలు, విరామ చిహ విరామ చిహ్నాలు, వచనాలు, పారిభాషిక పదాలు, సందులు, సమాసాలు, ఛందస్సు, అలంకారము, వాక్యాలు, అర్ధ విపరిణామం ఈ టాపిక్స్ మీద మనకి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. మొత్తంగా ఇరవై నాలుగు మార్కులకి. ఇక బోధనా పద్ధతుల విషయానికి వచ్చినట్లయితే భాష, మాతృభాష, మాతృభాష బోధనా లక్ష్యాలు, వివిధ భావనలు, భాషకు సంబంధించినటువంటి వివిధ భావనలు, భాషా నైపుణ్యాలు, ప్రణాళిక రచన, సాహిత్య ప్రక్రియలు, బోధనా అభ్యసన సామాగ్రి, నిరంతర సమగ్ర మూల్యాంకనం మొదలైనటువంటి టాపిక్స్ మీద మనకి నాలుగు ఆరు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇంగ్లీష్ ఇంగ్లీష్ విషయానికి వచ్చినట్లయితే ఇంగ్లీష్ గ్రామర్ మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో గ్రామర్ లో ముఖ్యంగా part of speech, tenses, active and passive voice, prepositions, articles, degrees of comparison, clauses, verbs. Verbs లో కూడా main verbs, auxiliary verbs, adverbs, types of adverbs, conjunction, direct and indirect speech, question and question tags, types of sentences, phrases, composition, comprehension, వొకాబులరీలో వచ్చేసి సినానిమ్స్, యాంటోనిమ్స్, స్పెల్లింగ్ టెస్ట్, అలాగే mediums, meaning of idiomatic expressions, correction of the sentences, error identification మొదలైనటువంటి టాపిక్స్ నుంచి ప్రశ్నలు అడగడం జరుగుతుంది. ఇక మెథడాలజీ, ఇంగ్లీష్ మెథడాలజీ విషయానికి వచ్చినట్లయితే aspects of English, objectives of English, phonetics, development of language skills, approaches and methods, teaching of structures, teaching materials, lesson planning, curriculum, text book, evaluation అనేటువంటి టాపిక్స్ మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో నవచైతన్య కాంపిటీషన్స్ ఎవరైతే Telangana TET మరియు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం ఆన్లైన్ ఎగ్జామ్స్ ని ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంటి వద్ద ఉండి టెక్స్ట్ బుక్స్ ని సేకరించుకుని శ్రద్ధగా చదవాలని చెప్పి భావిస్తూ ఉన్నారో వారి ప్రిపరేషన్ ఏ విధంగా సాగుతుందో తెలుసుకోవడం కోసం ఎప్పటికప్పుడు టెస్టులు అనేటువంటి మనం అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో వాటికి సంబంధించినటువంటి వివరాలు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. So Navachaitanya exams app Google Play Store లో లభిస్తుంది. నవచైతన్య ఎగ్జామ్స్ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆ యాప్ ద్వారా మీరు ఈ ఎగ్జామ్స్ రాయాల్సి ఉంటుంది. ఈ ఎగ్జామ్స్ కి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకోవాలి అన్నట్లయితే నేరుగా యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. లేదంటే nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero అనేటువంటి నెంబర్లకి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. వీలైనంత వరకు ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత కాల్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక social studies content, social studies content మీద మొత్తంగా నలభై ఎనిమిది మార్కులకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో దీంట్లో చాలా సబ్ టాపిక్స్ ఉంటాయి. సో మెయిన్ టాపిక్స్ నేను చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. సబ్ టాపిక్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. జస్ట్ పాజ్ చేసి ఆ స్క్రీన్ మీద ఉన్నటువంటి టాపిక్స్ అన్నింటిని కూడా మీరు చూసుకునే ప్రయత్నం చేయొచ్చు. లేదంటే నేరుగా ఈ పీడిఎఫ్ ని మీరు డౌన్లోడ్ చేసేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, అలాగే కామెంట్స్ లో కూడా పిన్ చేసి పెడతాను. సో అక్కడ నుంచి మీరు దీన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో భూమి వైవిధ్యం విభాగంలో పటములు, గ్లోబు, సౌరశక్తి, శీతోష్ణ స్థితి అంశాలు, యూరప్, ఆఫ్రికా, భారతదేశం మరియు తెలంగాణ ప్రాంతీయ భూగోళ శాస్త్రాలకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక ఉత్పత్తి, వినిమయం, జీవనాధారాలు విభాగంలో భాగంగా ఆది మానవుల నుంచి జీవన విధానాలు, ఆది మానవులకు సంబంధించినటువంటి జీవన విధానాలకు సంబంధించినటువంటి సబ్ టాపిక్స్ తెలుసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఉత్పత్తి, చేతి వృత్తులు, చేతి మగ్గాలు మొదలైనటువంటి వాటి గురించి, పరిశ్రమలకు సంబంధించినటువంటి విషయాల గురించి, సేవా కార్యక్రమాల గురించి, అలాగే ద్రవ్య మారకానికి సంబంధించినటువంటి అంశాల గురించి, ధరలు, జీవన విధానాన్ని గురించి, ఉత్పత్తి, ఉపాధి గురించి, అలాగే ప్రజారోగ్యం, ప్రభుత్వ సౌకర్యాల కల్పన గురించినటువంటి విషయాలను గురించి, అలాగే ప్రపంచీకరణ, విదేశీ వాణిజ్యం, మార్కెట్లకు సంబంధించిన అంశాలు, అలాగే పదోది వచ్చేసి ఆహార భద్రత గురించినటువంటి విశేషాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. సబ్ టాపిక్స్ అన్ని కూడా స్క్రీన్ మీద కనిపిస్తూ ఉన్నాయి. ఇక రాజకీయ వ్యవస్థలు పరిపాలన విభాగానికి వస్తే తెగలు, సామాజిక నిర్ణయాధికారము, సామ్రాజ్యాలు, గణతంత్రాల ఆవిర్భావము, ప్రాంతీయ రాజ్యాలు, మొఘలులు, భారతదేశంలో జాతీయ ఉద్యమము, అలాగే ముస్లిం లీగ్ సంబంధించి చట్టాలను ఏ విధంగా తయారు చేస్తారనే అంశాలు, భారత రాజ్యాంగాన్ని ఏ విధంగా రూపొందించారు, యూరోప్ లో మారుతున్నటువంటి సాంప్రదాయాలు ఎలా ఉన్నాయి, ప్రజాస్వామ్యము అలాగే జాతీయవాద ఉద్యమాల గురించి, పారిశ్రామిక విప్లవం గురించి, లాటిన్ అమెరికా, ఆసియా దేశాలు, ఆఫ్రికా దేశాలకు సంబంధించినటువంటి విషయాల గురించి, మొదటి రెండవ ప్రపంచ యుద్ధాల గురించి, చైనా, వియత్నాం గురించినటువంటి అంశాలు, ప్రపంచ యుద్ధాల అనంతరం భారతదేశం ఏ విధంగా ఉన్నది, భారతదేశం స్వాతంత్రం ఏ విధంగా లభించింది, తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం కోసం పోరాటం ఏ విధంగా జరిగింది, దానికి సంబంధించినటువంటి ఒప్పందాలు ఎలా జరిగినాయి, తెలంగాణ రాష్ట్ర డిమాండ్ ఎలా వచ్చింది, అలాగే విభిన్న జేఏసీలు, తెలంగాణ రాష్ట్ర సమితి, తెలంగాణ సాధక సాధనకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా విపత్తు నిర్వహణ, రవాణా విద్యకు సంబంధించినటువంటి టాపిక్స్ అన్ని కూడా చదువుకోవాల్సి ఉంటుంది. సబ్ టాపిక్స్ సబ్ టాపిక్స్ అన్ని కూడా మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. ఇక ఐదవ విభాగం సామాజిక వ్యవస్థీకరణ సమానత్వంలో భాగంగా భారతదేశంలో వైవిధ్యత, లింగ సమానత్వం గురించినటువంటి అంశాలు, అంటరాంతనము సంస్కరణలు, జమీందారీ వ్యవస్థకు సంబంధించినటువంటి రద్దుకు సంబంధించినటువంటి అంశాలు, పేదరికం సంబంధించినటువంటి అంశాలు, అలాగే మానవ హక్కులు, ప్రాథమిక హక్కులు, సామాజిక ఉద్యమాల గురించినటువంటి సబ్ టాపిక్స్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఇక చివరిది మతము సమాజానికి సంబంధించి ప్రాచీన కాలంలో మతం ఏ విధంగా ఉంది, జానపదులు ఏ విధంగా ఉన్నారు, అలాగే సాంఘిక మత సంస్కరణ ఉద్యమాలు ఏ విధంగా జరిగినాయి, లౌకికతానికి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ఈ చాప్టర్లో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. సో ఈ టాప్ సబ్ టాపిక్స్ అన్ని కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇక సంస్కృతి సమాచారం విభాగంలో భాగంగా భారతదేశం యొక్క సంస్కృతి వారసత్వానికి సంబంధించి భాష, లిపికి సంబంధించినటువంటి గొప్ప గ్రంథాల గురించి, శిల్పం కట్టడాల గురించినటువంటి అంశాలు, రాజులు కట్టడాలకు సంబంధించినటువంటి అంశాలు, ఆధునిక కాలంలో కళలు కళాకారులు ఏ విధంగా ఉన్నారు అనే అంశాల గురించి, అలాగే క్రీడలు జాతీయత గురించి, వాణిజ్యాన్ని గురించినటువంటి అంశాలన్నీ కూడా మనం ఈ సబ్ టాపిక్స్ లో భాగంగా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇక చివరిగా సోషల్ స్టడీస్ మెథడాలజీ విభాగానికి వచ్చినట్లయితే మొత్తంగా పన్నెండు మార్కులకి మెథడాలజీ మీద ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా మనకి సాంఘిక శాస్త్రాల్లో ఒక సమైక్యత అధ్యయనము, భావనలు, సంబంధితాలు, శాస్త్రీ సాంఘిక శాస్త్ర బోధన లక్ష్యాలు, స్పష్టీకరణలు, ప్రమాణాలు, పాఠ్య ప్రణాళిక, వనరులు, teaching learning geography, space resource మరియు డెవలప్మెంట్, టీచింగ్ లెర్నింగ్ ఎకనామిక్స్, అలాగే సాంఘిక శాస్త్ర బోధనా పద్ధతులు మరియు వ్యూహాలు, teaching learning history, teaching learning political science, democracy and development, సాంఘిక శాస్త్రంలో వనరులు మరియు ప్రయోగశాల వినియోగము, సాంఘిక శాస్త్రంలో అభ్యసనాన్ని మూల్యాంకనం చేసేటువంటి పద్ధతులు మరియు వ్యూహాలు. ఈ సబ్ టాపిక్స్ అన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తంగా ఇది అభ్యర్థులకి అభ్యర్థులకి ఒక అవగాహన కలిగించేటువంటి ప్రయత్నంలో భాగంగా నవచైతన్య కాంపిటీషన్ సిలబస్ తెలుగులోకి అందించి అనువదించేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. సో ఈ సిలబస్ అనేటువంటి దాన్ని ఒక అవగాహన కోసం మాత్రమే ఉపయోగించుకోవాలి. ప్రామాణికంగా అధికారికంగా విడుదల చేసినటువంటి సిలబస్ మాత్రమే ప్రామాణికంగా గుర్తించాలి అని చెప్పి కోరుతూ ఉన్నాము. సో ఇందాక తెలియజేసినట్లుగా నవచైతన్య కాంపిటీషన్స్ అనేది క్వాలిటీ ఎగ్జామ్స్ ని నిర్వహించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. సో డిఎస్సికి సంబంధించి తెలంగాణ డెడికేటెడ్ గా తెలంగాణ డిఎస్సికి సంబంధించి, అలాగే తెలంగాణ టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మనం యాప్లో అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. సో మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి నవచైతన్య ఆన్లైన్ ఎగ్జామ్స్ యాప్ అని డౌన్లోడ్ చేసుకుని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. లేదంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి number nine six four zero seven one seven four six zero, nine six four two seven one seven four six zero ఈ నెంబర్లకి మీరు నేరుగా కాల్ చేసి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయవచ్చు. ఈవినింగ్ సిక్స్ థర్టీ తర్వాత కాల్ చేయడానికి ఇంపార్టెన్స్ ఇవ్వండి. Thank you.